హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి గగన్ ఇద్దరు కూడా డ్యాన్స్ కాంపిటీషన్ దగ్గరికి వచ్చేసి ఉంటారు. ఇప్పుడు భూమి అండ్ పేరు వచ్చి డ్యాన్స్ చేయవలసిందిగా కోరుతున్నాము అని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉంటారు. అదేంటి, నాతో కలిసి డ్యాన్స్ చేయాల్సిన నా పేరు ఇంకా రాలేదేంటి అని చెప్పేసి భూమి మెల్లగా డోర్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. అయితే అతనికి కొబ్బరి బొండంలో మత్తుమందు కలిపి సాధన ఇచ్చేసి ఉంటుంది. ఆ కొబ్బరి బొండం తాగిన అతనైతే స్పృహ కోల్పోయి మత్తుగా నిద్రపోతూ ఉంటాడు. ఇదేంటి ఇతను ఇంకా రాలేదే అని చెప్పేసి ఇక భూమి అయితే ఆ రూమ్ దగ్గరకు వచ్చి చూడగానే ఇక అతను స్పృహ కోల్పోయి మత్తుగా నిద్రపోతూ ఉంటాడు. ఇక అప్పుడే సాధన అక్కడికి వచ్చి, ఏంటి భూమి, ఇది డుయట్ సాంగ్, ఇప్పుడు నువ్వు పేరుతో కలిసి డ్యాన్స్ చేయాలి, కానీ ఇప్పుడు వీడేమో ఇలా నిద్రపోతున్నాడు, వాడు అసలు డ్యాన్స్ చేసే స్థితిలోనే లేడు, ఇప్పుడు నువ్వు పర్ఫార్మెన్స్ ఎలా ఇస్తావు, ఎలా ఈ కాంపిటీషన్లో గెలుస్తావు, ఇప్పుడు నువ్వు పర్ఫార్మెన్సే ఇవ్వకపోతే ఫైనల్ రౌండ్కి రాలేవు కదా అని చెప్పేసి సాధన అంటూ ఉంటుంది. ఇంకొక వైపు ఫైనల్ కాల్ ఫర్ భూమి పేర్ అని చెప్పేసి అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే గగను భూమితో పాటు కలిపి స్టేజ్ మీద డ్యాన్స్ అదరగొడుతూ ఉంటాడు. ఇక ఇద్దరు కలిసి అలా డ్యాన్స్ చేస్తూ ఉంటే ఆడిటోరియం మొత్తం చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక సాధన అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. అలా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా మొత్తం పూర్తి అవ్వగానే ఇప్పుడు విజేతలు ఎవరో ప్రకటిస్తాము అని చెప్పేసి అంటూ ఉంటే ఇక భూమి గగన్ ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఫైనల్ రౌండ్లో మేము ఉండాలి అని చెప్పేసి దేవుణ్ణి వేడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఫైనల్ రౌండ్కి వెళ్ళిపోయేది ఇంకెవరో కాదు, Kavya team and Bhoomi team అని చెప్పేసి జడ్జెస్ అనౌన్స్ చేయగానే ఇక భూమి గగన్ ఇద్దరు కూడా గెంతులు వేస్తూ ఉంటారు. అది చూసి సాధన కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వాళ్ళు కూడా సెలెక్ట్ అయ్యారని చెప్పేసి ఆనందంలో గగన్ అయితే భూమిని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తూ ఉంటాడు. ఫైనల్ రౌండ్ 26వ తేదీ ఉదయం 12 గంటలకు జరుగుతుంది అని చెప్పి జడ్జెస్ అనౌన్స్ చేయగానే ఇక భూమి అయితే చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అయితే ఫైనల్ రౌండ్ 26వ తేదీన ఉదయం 12 గంటలకు అయితే ఇక భూమి గగన్ల పెళ్ళి అదే రోజున ఉదయం 11 గంటల 36 నిమిషాలకు జరుగుతున్నట్టు వెడ్డింగ్ కార్డులో చూపిస్తూ ఉంటారు. దాంతో ఇక భూమి అయితే అంటే 11 గంటల 36 నిమిషాలకి తాళి కట్టే కార్యక్రమం, మరి 12 గంటలకి ఇక్కడ కాంపిటీషన్ అంటే ఎలా అని చెప్పేసి భూమి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయితే అపూర్వ ఇదంతా ప్లాన్ ప్రకారమే చేయించి ఉంటుంది. అయితే భూమి పెళ్లి చేసుకుంటుందా లేదా డ్యాన్స్ కాంపిటీషన్ వదిలేసుకుంటుందా అని చెప్పేసి అపూర్వ అయితే ఎంతో సంతోషపడిపోతూ పైశాచికంగా నవ్వుతూ ఉంటుంది. మరి భూమి ఏం చేస్తుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.